ఆదిలాబాద్ జిల్లా బ్యాడ్మింటన్ అసోసియేషన్ ఆధ్వర్యంలో డెబ్బై ఒకటవ సీనియర్ మహిళా పురుషుల అంతర్జిల్లాల బ్యాడ్మింటన్ పోటీలను నిర్వహించారు. హోరాహోరీగా సాగిన ఫైనల్లో మహిళల విభాగంలో ఆదిలాబాద్, పురుషుల విభాగంలో వరంగల్ జట్లు విజయం సాధించాయి.
లాస్ట్ లాస్ట్ నుంచి సీను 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 అయిపోయింది సీను ఆగో.
ఈజీ, అది అంతే, వెల్ ప్లేస్. స్వప్న చాలా తప్పమ్మా, రెండు బాల్ ఈజీ పోయి.
సెకండ్ ఎడిషన్ బాల్ బ్యాడ్మింటన్ ఛాంపియన్షిప్ లో భాగంగా ఉమెన్స్ మెన్ సెక్షన్ లో రన్నర్స్ రంగారెడ్డి.
మధ్యలో ఎన్నో పోయినా అనుకుంటాను, ఎక్కడున్నాడు? స్కోరర్ చెప్తాను.
తెలియజేస్తున్నాం. రాంబాబు గారికి ఒకసారి ఇలా బాల్ బ్యాడ్మింటన్ జీవింపజేసేయడానికి వారు ఇచ్చినటువంటి రోలింగ్ షీల్డ్ ఎంతో స్ఫూర్తి. సౌండ్ తక్కువ.